అందరికీ నమస్కారం. ఈ రోజున ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామ పంచాయతీలోని కృష్ణాపురంలోకి ఇంత ప్రేమాభిమానాలతో గ్రామంలోకి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని స్వాగతం పలికిన కృష్ణాపురం గ్రామ వాసులకి, దీనికి ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన గ్రామ కాపులకి, అలానే ఈ కార్యక్రమానికి ప్రాతినిధ్యం వహిస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకు అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు మీ అందరూ కూడా తెలియజేస్తూ, గతంలోనే ప్రతి అడుగు ప్రజల కోసం అనే పాదయాత్రలో భాగంగా కృష్ణాపురం గ్రామంకి రావడం జరిగింది. ప్రతి ఇంటికి వచ్చాను, మీ అందరూ ఎన్నో సమస్యలు చెప్పారు. గడిచిన ఐదేళ్ళు ప్రత్యేకించి అసలు మత్స్యకారులు, పట్టపోలు మీరందరూ ప్రేమ చూపించిన, అభిమానం చూపించిన, అలానే ద్వేషం చూపించిన మొహం మీదే చూపిస్తారు. కల్మష కల్మషం లేని వ్యక్తులు మీరందరూ కూడా. మీ అందరితో పాటు నేను కూడా వేటకు వచ్చాను. మీరు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా తెలుసుకున్నాను. ఆ రోజున మీ అందరూ కూడా భరోసా కల్పించాను. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తుంది. వచ్చిన తర్వాత మనకి గతంలో ఏ విధంగా అయితే మత్స్యకారులకి తెలుగుదేశం పార్టీ అండగా నిలిచిందో అలానే మళ్ళీ అండగా నిలుస్తామని చెప్పి భరోసా కల్పించాము. ఖచ్చితంగా మీ అందరికీ మళ్ళీ ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. ఈ రోజున మనకి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వస్తున్నారు. మనకి గ్రామంలో జరగాల్సిన అభివృద్ధి పనులు ఇందాకే చెప్పారు అన్న, గ్రామంలో జరగాల్సిన అభివృద్ధి పనులన్నీ చేసుకుందాం. అలానే మీ అందరూ కూడా గుర్తుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మత్స్యకారులు వేటకెళ్ళి తొందరగా అలసిపోతారు, వేటకి యాభై ఏళ్ళ తర్వాత వెళ్ళాలని చెప్పి గమనించిన తెలుగుదేశం పార్టీ ఆ రోజున మా నాన్నగారు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చట్టసభలో మీకోసం మీరు చెప్ మీరు పడుతున్న ఇబ్బందులను కూడా మాట్లాడి మీకు ఎవరికి బీసీ కులాల్లోకి రాలేది యాభై ఏళ్లలోనే మత్స్యకారులకి ఆ రోజున మనం పెన్షన్ ఇచ్చాం. అయితే మనం ఇచ్చిన పెన్షన్ కాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత యాభై ఏళ్ళకి పెన్షన్ తీసేశారు. మళ్ళీ మత్స్యకారులకు వచ్చే ఏదైతే మత్స్యకార భరోసా కానివ్వండి, ఇవన్నీ కూడా కరెంటు బిల్లుతో లింక్ పెట్టి మత్స్యకారులకు వచ్చే అన్ని కూడా తొలగించారు. మళ్ళీ కూడా గతంలో ఏ విధంగా అయితే మత్స్యకారులకి ప్రత్యేకించి పట్టపోలకి మనము ఏ విధంగా అయితే సహాయ సహకారాలు అందించామో అవే అన్ని అందిస్తాం. మళ్ళీ మీకు బోట్లు వస్తాయి, వలలు వస్తాయి, ఇంజిన్లు వస్తాయి, ఇంజిన్లో డీజిల్ మీద సబ్సిడీ వస్తాయి, ఐస్ బాక్సులు వస్తాయి, కంపాస్లు వస్తాయి, అన్ని కూడా వస్తాయి. అలానే వీటితో పాటు మీ పిల్లలు ఏదైనా పరిశ్రమలు పెట్టుకోవాలంటే దానికి అవసరమైన పెట్టుబడి సాయం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అందించబోతుంది. మీ ఇంట్లో పెళ్లి అవుతుంటే పెళ్లి కావాల్సిన అమ్మాయికి పెళ్లి కానుక లక్ష రూపాయలు ఇవ్వబోతున్నాం. అలానే మళ్ళీ మంచి మంచి పథకాలు కూడా తీసుకొచ్చాం. ప్రత్యేకించి ఇక్కడ మనకి ఎక్కువగా తుఫాన్ సంచరించే ప్రాంతం కాబట్టి మీకోసం ఒక తుఫాన్ షెల్టర్ ఏర్పాటు చేస్తాం. అలానే మనకి తీర ప్రాంతంలో తీరంలో మీకు చెట్లు ఏర్పాటు చేసి బోట్లని దించుకోవడానికి, అలానే బోట్లను బయటికి తీసుకోవడానికి అవసరమైన చెట్ల నిర్మాణం కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మీరందరూ చేయాల్సిందల్లా ఒకటే, గతంలో ఏ విధంగా అయితే నాకైతే తెలుసు, కేవలం కృష్ణాపురం గ్రామమే కాదు, కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార గ్రామాలు కాదు, తీరంలో ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో తీరంలో ఉన్న ప్రతి ఒక్క మత్స్యకార పట్టపు కులస్తులందరూ కూడా ఈసారి తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడబోతున్నారు. దాంట్లో అయితే ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా మీరందరూ కూడా కూలపడుకొని మన ముందుకు వచ్చిన ఎంపీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించండి. అలానే ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించండి. మీరు ఏదైతే సమస్యలు చెప్పారో ఆ సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా మనం గ్రామ సమస్యలు తీర్చుకుందాం, మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలు తీర్చుకుందాం. అలానే ప్రత్యేకించి మహిళలు, యువత సమస్యలు కూడా మీ ఉ-, ఉద్యోగ అవకాశాలు కానీ కల్పించడం కానీ అన్ని కూడా తీసుకుందామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, మరొకసారి గ్రామంలోకి ఇంత ఆహ్లాదంగా, ఇంత సంతోషంగా మీ అందరూ ఆహ్వానించినందుకు కృష్ణాపుర గ్రామవాసులందరూ కూడా పేరు పేరు మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.